అంటే నా మనసులో ఉంది ఏదైనా నేను వాడికి చెప్తాను. అంటే ఇలాంటివి ఏదైనా షేర్ చేసుకుంటాం మేము. అలాంటిది నేను నేను అంటే అక్క దగ్గర నేను చూపించలేకపో. హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు?
మళ్ళా ఈ పంటలో వేరే కొత్త ప్రదేశానికి పోతాము.
నేనైతే బాగానే ఉన్నానండి. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
అందరికీ ఇలా జీవించడం ఎందుకు సాధ్యం కాదో ఒక కారణం చెప్పండి.
నేను మూడు రోజులు అవుతుందండి వీడియోస్ చేయక.
సాయంత్రం ఇదిగో ఈ రోడ్లో పోతుంటే ఏంటబ్బా ఈ విచిత్రమైన వాహనాలు
ఎందుకు చేయలేదా అంటే దానికి చాలా అంటే చాలా పెద్ద రీజన్ ఉంది ఎందుకు చేయలేదనేసి.
కనుక్కుందామని ఇదిగో ఈయన దగ్గరికి పోయి అడిగితే ఆయన అంటాడు,
మీకు నేను అంటే దాని క్లిప్ నేను కంపల్సరీ రేపు కానీ ఎప్పుడైనా పెడతానండి.
ముందుగా అయితే ఏదైనా న్యూస్ చెప్పామనుకోండి, ముందు రోజే చెప్పాలి కదా, నాలుగు రోజులైనా దాచిపెట్టాలి అంటారు.
అసలు ఎందువల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఇంట్లోని అర్థం అవడం లేదు.
కానీ ఈ వడ రెసిపీ మాత్రం అటువంటి స్టోరీకి అవసరం లేదు.
ఇంట్లో ప్రాబ్లమ్స్ ఇప్పుడు మా అక్క వాళ్ళ పిల్లలైనా నా పిల్లలే కదా. నేను వాళ్ళకి చిన్నప్పటి నుంచి అంటే
I've given autographs. More than just photographs are coming
వాళ్ళు నా చిన్నప్పటి నుంచి నా పిల్లల్లాగే పెంచానండి.
In the end, it's not the photos you take, but the moments you make
వాడికి ఏమో ఏమైందో నాకు తెలియదు కానీ
Don't just take, give.
అంటే మా అక్క వాళ్ళ పెద్ద బాబు ఉన్నాడు కదా, వాడికి ఎవరో ఏదో చేశారనేసి తెలిసింది.
ఈరోజు సండే కదా మామ, మటన్ తెచ్చుకుందామా? మా డాడీ పిల్లల్ని కలుపుకొచ్చి మాస్టర్ షెఫ్ వాళ్ళని పంపిస్తే ఇక్కడికి వచ్చి నేను మటన్ వస్తాను. ముందుగా మిగిలిన చికెన్ తీసుకుని నాలాగా అర్ధ లీటర్గా కట్ చేసుకున్న తర్వాత మంచిగా కట్ చేసుకోండి.
అసలు ఆ విషయమే మేము తట్టుకోలేకపోతున్నాం అనమాట.
ఇండియాలో అయితే మీకు మంచి చికెన్ దొరుకుతుంది.
ఎందుకంటే వాడు పిచ్చోళ్ళ చేస్తున్నాడు.
మనం ఓవర్సీస్ ఫారెన్ చికెన్ కాబట్టి కొంచెం కట్ చేసుకోండి. చికెన్ ఆనియన్స్ కామన్ కాబట్టి రెండు ఆనియన్స్ అయితే కట్ చేసుకుందాం.
అది ఎలా అంటే ఎవరి మాట వినిపించుకోవట్లేదు.
దీనికి తగిలి ఆనియన్స్ కట్ చేయడం కన్నా బాల్స్ కంప్లీట్ చేయడం ఈజీ. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ వేద్దాం.
అసలు వాడికి చెప్తున్నా కూడాను మేము రోజు ఇంట్లో గొడవలే.
తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అలా కొంచెం తర్వాత ఒక టమాటా కట్ చేసుకుని అలా కొంచెం తర్వాత చికెన్ పసుపు వేసి దాన్ని కొంచెం పసుపు.
ఇది కనీసం మాకు ఒక నెల రోజుల నుంచి అవుతుంది కానీ సరే ఏదో సరే ఏదో అనుకున్నాం కానీ ఇది ఎంత పెద్దది అవుతుంది అనేసి నేను అనుకోలేదు. ఇప్పుడు ఇంట్లో ఉన్నది ఇగోండి పాప ఉంది, నేను ఉన్నాను అంతేను, ఎవ్వరు లేరు.
చట్నీ పెడుతున్నారా? ఇదే చట్నీ ఇంకో చట్నీ ఉంటుందా? ఇది చట్నీ అనుకుని ఇంకా వేస్తానంటున్నారా?
ఎప్పుడు లేకపోతే వాళ్ళ ఇంట్లోనే ఉండేవారు.
చావు చావమ్మా, ఇది చట్నీ.
చిన్నోడైతే మాత్రం డ్యూటీకి వెళ్ళిపోయాడు.
చట్నీ తినంటారా?
వాడికి మా ఆయన మున్సిపల్ ఆఫీస్లో ఏదో ఇది చేసి వేసారనమాట.
చట్నీ పెడుతున్నారా? చట్నీ ఇంకో చట్నీ ఉంటుందా?
అయితే వాడికేమో తీసుకెళ్ళారు నిన్న.
ఇది చట్నీ అనుకుని ఇంకా వేస్తానంటున్నారా?
తీసుకెళ్తే మాకు తెలిసిందండి ఏమని, కొన్ని రోజుల నుంచి మేము సఫర్ అవుతున్నాం అనమాట ఇలాగా.
చావు చావమ్మా, ఇది చట్నీ.
అంటే వాడికి బాగాలేకపోవడం, ఇంట్లో అరవడం, రాత్రులు లెగిసిపోవడం, లెగిసిపోయి ఏదేదో పిచ్చి పిచ్చిగా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాడు, అదంతా చేస్తున్నాడు అనమాట.
చట్నీ తినంటారా? చట్నీ పెడుతున్నారా? ఇదే చట్నీ.
దా చేయడంతోనే మాకు నిజంగానే చాలా భయం వేసింది. వాడు అసలు నాకు ఎంత క్లోజ్ అంటే అంత క్లోజు. వాడికి ఎప్పుడు కూడా ఒక మాట అనేది కానీ ఒకవేళ అన్నా కూడా మేము ఇద్దరం మళ్ళీ కలిసిపోతుంటాం అనమాట. అంత దీనిగా ఉంటాం. అలాంటిది వాడికి అలా అయింది అని అంటే నేను అస్సలు అంటే అస్సలు తట్టుకోలేకపోతున్నాను. వాడికేమో నిన్న ఎంత చాలా చిరాకు చిరాకు ఇలానే చాలా చికాకుగా చేస్తున్నాడండి. అయితే వాడికి లేదు అలా కాదు, ఒకసారి వాడికి ఇక్కడికి అంటే ఎవరైనా ఉంటారు చూడండి ఇలాంటివన్నీ చెప్పిన వాళ్ళు, వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్తేనేమో వాళ్ళు చెప్తారు ఏమని అంటే ఎవరో ఏదో చేశారు అని చెప్తారు. దానికి అది విన్న తర్వాత మాత్రం మేము ఇంక అస్సలు అంటే మా అక్క అయితే ఎంత ఏడుపు ఏడుపు అంటే అది మీకు నేను చెప్పలేను. అది ఎంత ఏడుస్తుందంటే, ఎవరైనా ఏడుస్తారు కదండి తన పిల్లల కోసం అలా అవుతుందంటే ఏ తల్లి మాత్రం ఊరుకుంటుంది చెప్పండి. ఎంత ఏడుస్తుంది. నేను అటు దానికి చెప్పలేకపోతున్నాను, ఇక్కడ నేనేమో అంటే నేను నాకు ఓదార్చడానికి ఎవరు లేకుండా అయిపోయారు. అందుకే కొన్ని రోజుల నుంచి నేను వీడియోస్ ఏం పెట్టట్లేదండి. అందుకే ఈరోజు మీకు ఇదంతా చెప్పాలి అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. వాడు నేను ఏదో ఒక ఆస్కాలు ఆడుకొని కామెడీ వీడియోస్ చేసుకొని ఏదో ఒకటి చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు అంటే వాడు అలా అయిపోయాడా, నేను మీకు ఆ క్లిప్ పెడతాను, ఎవరికైనా భయం వేస్తుంది. ప్లీజ్ దయచేసి ఎవరు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని గట్రా నమ్మకండి దయచేసి. ఎందుకంటే వాడికి ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఎక్కువ నమ్ముతాడండి, ఎక్కువ వాళ్ళతో తిరుగుతాడు, వాళ్ళతో ఉంటాడు, అన్నీ చేస్తాడు. ఫ్రెండ్స్ని దయచేసి నమ్మకండి. ఎవరు చేశారో ఏం చేశారో మాకు తెలియదు, కానీ ఆ ఫ్రెండ్స్ మాత్రమే చేశారని మేము అనుకుంటున్నాం. ఇంకెవరు చేస్తారండి? మా ఇంట్లో ఎవరున్నారండి అలా చేసిన వాళ్ళు చెప్పండి? ఎవరు చేశారో తెలియదు, కానీ చాలా అంటే చాలా సఫర్ అవుతున్నాం, మేమందరం సఫర్ అవుతున్నాం. అంటే కొన్ని రోజుల నుంచి వాడికి ఏమవుతుందో, రాత్రులు లెగిసి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతున్నాడు. పన్నెండుకి నాలుగుకి మేము కాపలా కాయలేక మా మేము చచ్చిపోతున్నాం అసలు. అసలు ఏం చెయ్యాలి, ఏం చెప్పాలి, ఎవరికి చెప్పాలి, ఎవరిని కలవాలి, ఇవన్నీ ఎవరు తీస్తారు మాకు తెలియదు, ఎవరికి తెలియదు అటువంటి. వాడికి అలా కావడంతో నిజంగా మేము అసలు పూర్తిగా చచ్చిపోయామండి. మేము ఫస్ట్ నుంచి చెప్తాం వాడికి ఈ ఫ్రెండ్షిప్లు ఇవన్నీ ఏం చెయ్యొద్దు అనేసి. ఏది చేసినా దానికైనా ఒక లిమిట్స్ ఉంటుంది. సంజు చెయ్యొద్దు నాన్న అనేసి ఎంత చెప్పినా వినిపించుకోడు. ఆ ఫ్రెండ్స్ ఈ ఫ్రెండ్స్ అని అందరి దగ్గరికి వెళ్తాడు. ఇప్పుడు అందరూ ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది వాడి వల్ల. అయితే వాళ్ళు చెప్పారు ఏమనేసి అంటే, అక్కడికి తీసుకొని వెళ్తే వాడికి బ్లాక్ మ్యాజిక్ చేశారు అనేసి. ఎందుకంటే ఇంకా ఇలాగానే ఉన్నది, మీరు అంటే మంచి పని చేశారు, ముందే తీసుకొని వచ్చారు, ఇంకా కానీ లేట్ అయితే ఇంకా ప్రాబ్లం అవుతుంది అనేసి చెప్పారండి. ఏం చెప్పాలి చెప్పండి, ఎవరికి చెప్పాలి, ఎవరు నమ్ముతారు? ఇలాంటివన్నీ కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. నేను ఏం చేస్తాం, ఎవరికి చెప్పాలో మాకు అర్థం కావట్లేదు. మా అక్క చూస్తే అక్కడ ఎక్కువ విపరీతంగా అంటే విపరీతంగా ఏడుస్తుంది. మా మాయేమో అక్కడ కోవిళ్ళకి తిరుగుతున్నారు వాళ్ళ కొడుకు బాగుండాలి అనేసి. మేమేమో ఇక్కడ టెన్షన్ పడుతున్నాం, ఎవరికి చెప్పుకోవాలి, ఇవన్నీ ఎవరు తీస్తారో మాకు అర్థం కావట్లేదు. నిజంగా ఇది ఎవరికి ఏ ఎవరి ఏడుపు తగిలిందో ఏం తగిలిందో మాకు తెలియదు. కానీ ఇక మీదట నేను ఎవరి కోసం వీడియోస్ అయితే చేయనండి. ఎందుకంటే నా ఫ్యామిలీకి ఇలా జరుగుతుంది అంటే నేను ఎవరి కోసం వీడియోస్ చేస్తాను చెప్పండి మీరు.
ఐదు వేలు పెట్టి కొన్నావు కదా, మళ్ళీ ఇంకో చీర కావాలా?
నేను ఇంకెవరి కోసం వీడియోస్ గట్రా చేయలేనండి. ఎందుకంటే ఎక్కువ ఎప్పటి నుంచో మాకు ఇవన్నీ నేను అంటే ఇవన్నీ నేను ఎక్కువ ఫేస్ చేస్తున్నాను.
ఆ కాలంలో వంద పెట్టి ఒక చీర కొంటే వంద సార్లు వేసేది. అదే
అమౌంట్ పోవడం ఏంటి, మా అక్క వాళ్ళ బాబుకి ఇలా అవ్వడం ఏంటి, ఇవన్నీ.
కుండ అయితే కట్ అయ్యేది.
సో నేను ఎవరి గురించి వీడియోస్ చేయదలుచుకోలేదు.
ఆఖరికి అదే ఇల్లు ఉంటే గుడ్డయ్యేది. అందుకు అట్లాంటి ఐదారు చీరలు కలిపితే ఒక జంట బెల్లం వచ్చిందండి.
నిజంగా ఈరోజు చెప్పేస్తున్నానండి.
నువ్వున్న ఐదు వేలు పెట్టి కొంటావు, ఐదు సార్లు కూడా కట్టావు, బీరువాలో బెల్ల పెట్టావు.
ఇంకా వాళ్ళు మళ్ళీ ఇలాగ ఒక పదిహేను రోజులు ఈ పూజ అంతా పెట్టడం, ఇదంతా పెట్టించడం చేయమన్నారండి.
అవసరమా?
చేస్తే అప్పుడు కొంచెం క్లియర్ అవుతుందని. కానీ ఒక్క వన్ పర్సెంట్ కూడా వాళ్ళలో ఎటువంటి మార్పు లేదు. మేము ఎవరు వెళ్తున్నా కూడా తోసేస్తున్నాడు, తోసి మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నాడు. ఏం చేయాలో మాకు నిజంగానే అర్థం కావట్లేదు. మనం ఇక్కడికి తీసుకొని వచ్చి ఉంచుదామంటే పాప భయపడుతుంది, బాగా భయపడుతుంది. అసలు ఎంత ఏడిసిందంటే, నేను అలాంటి దీంట్లో మీకు నేను వీడియోస్ తీసి నేను చూపించలేను కాబట్టి నేను మీకు చూపించలేదండి. కానీ పాప చాలా అంటే చాలా ఏడుస్తుంది. ఎందుకంటే వాడితో ఎంత వాడికి కొట్టినా ఏం చేసినా వాడంటే దీనికి చాలా ఇష్టం, వాడితో చాలా క్లోజ్గా ఉంటుంది అసలు.
ఆ కాలంలో వంద పెట్టి ఒక చీర కొంటే వంద సార్లు వేసేది. అదే గొడ్డలకి షాప్ అయ్యేది, పాపకి ఉయ్యాలయ్యేది, కుండ అయితే కట్ అయ్యేది.
అలాంటిది అంటే ఇక్కడ తీసుకొచ్చి ఉంచుదాం, కొంచెం తగ్గితే ఒక టూ అండ్ త్రీ డేస్ అలా అయితే నేను తీసుకొచ్చి కంపల్సరీ ఉంచుతాను, మీకు కూడా చూపిస్తాను వాడు ఎలా బిహేవ్ చేస్తున్నాడా ఏం చేస్తున్నాడా అనేది.
ఆఖరికి అదే ఇల్లు ఉంటే గుడ్డయ్యేది. అందుకు అట్లాంటి ఐదారు చీరలు కలిపితే
వాడు అంటే ఇద్దరు సంజు సిద్ధు, అంటే సంజు అంటే పెద్దోడు, సిద్ధు అంటే చిన్నోడండి. వాళ్ళిద్దరి మీద నాకు పెద్దోడి మీద కొంచెం ఎక్కువ ఎఫెక్షన్ అనమాట. నా మనసులో ఉంది ఏదైనా నేను వాడికి చెప్తాను, అంటే ఇలాంటివి ఏదైనా షేర్ చేసుకుంటాం మేము.
ఇలాంటిది ఏదో ఉంటే వెళ్ళి అడుగు.
అలాంటిది నేను నేను అంటే అక్క దగ్గర నేను చూపించలేకపోతున్నాను.
మొన్ననే ఐదు వేలు పెట్టి కొన్నావు కదా, మళ్ళీ ఇంకో చీర కావాలా?
కానీ నేను పోయిన అంటే ఆ పెయిన్ అదంతా నేను చాలా అనుభవిస్తున్నాను.
ఆ కాలంలో వంద పెట్టి ఒక చీర కొంటే వంద సార్లు వేసేది. అదే గొడ్డలకి షాప్ అయ్యేది, పాపకి ఉయ్యాలయ్యేది, కుండ అయితే కట్ అయ్యేది.
వాడంటే నాకు చాలా ఇష్టం అండి.
ఆఖరికి అదే ఇల్లు ఉంటే గుడ్డయ్యేది.
ఇదంతా మీ దగ్గర చెప్పాలి, నా బాధలు మీకు అందరికీ తెలుసు.
అందుకు అట్లాంటి ఐదారు చీరలు కలిపితే ఒక జంట బెల్లం వచ్చిందండి.
నా బాధలైనా ఏదైనా మీకే చెప్తాను, ఇంకెవరి దగ్గర షేర్ చేసుకోను.
నువ్వున్న ఐదు వేలు పెట్టి కొంటావు, ఐదు సార్లు కూడా కట్టవు, బీరువాలో బెల్ల పెట్టవు.
లాస్ట్కి మా ఆయన దగ్గర కూడా నేను కొన్ని కొన్ని విషయాలు షేర్ చేసుకోలేను కానండి, మా సంజు దగ్గర నేను ప్రతి విషయం షేర్ చేసుకుంటాను.
అవసరమా?
అలాంటిది వాడికి అలాగ ఎవరు ఏదో చేశారు అంటే నాకు అసలు అది జీర్ణించుకోలేకపోతున్నాం. ఇప్పుడు తీసుకెళ్ళారు నిన్న, తీసుకెళ్తేనేమో ఇంకా పదిహేను రోజులు ఇలా పూజలు ఏదో చేయాలన్నారు.
ఇలాంటిది ఏదో ఉంటే వెళ్ళి అడుగు.
డబ్బు చూడండి ఖర్చు అయితే ఖర్చు అయింది, కానీ ఇలాంటివి మాత్రం దయచేసి ఎవరు కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి నమ్మడం కానీ ఏది చేయకండి, ఎవరింటికి వెళ్ళకండి.
మొన్ననే ఐదు వేలు పెట్టి కొన్నావు కదా, మళ్ళీ ఇంకో చీర కావాలా?
మన ఇంట్లో మనం తిన్నామో ఉన్నామో అంతవరకే తప్ప ఇలాంటివన్నీ దయచేసి ఎవ్వరు కూడా నమ్మకండి.
నా మనసులో ఉంది లక్షల్లో పలికే దాన్ని భోజనం తీసేసి ఈ రోజు వచ్చిందండి. ఈ చేపను మన కంట్రోల్లో చచ్చిపోకుండా తీసుకున్నానండి.
ఎవ్వరు ఏ పిల్లల్ని కానీ వాళ్ళ పిల్లల్ని కానీ ఎవ్వరు కూడా పంపించొద్దు.
ఇలాంటి దిక్కుమాలిన చేపలు పోయినప్పుడు నా మనసులో అయితే చాలా అంటే చాలా ఆనందంగా ఉంటుందండి.
ఎందుకంటే చాలా అంటే చాలా ఫేస్ చేస్తారు ఇలాంటివన్నీ మీరు.
ఎందుకంటే సుమారుగా యాభై వేల నుంచి లక్ష రూపాయలు వస్తాయని అనుకుంటున్నానండి.
ఈరోజు ఈ చిన్న వీడియోనే పెడుతున్నానండి. నేను మూడు నాలుగు రోజుల నుంచి నేను అసలు వీడియో చేయట్లేదు.
ఈ మేలో ఫీమేల్ అయితే చెక్ చేయమని చెప్పి పెట్టినట్లండి.
ఇది ఒక ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామని మాత్రమే చేస్తున్నానండి.
ఫీమేల్కి అయితే రెండు చేపలతో కలిపి రెండు వేలు వస్తుందంటండి.
ప్లీజ్ ఆడి తగ్గాలనేసి మీ అందరు నన్ను అంటే వాడికి బ్లెస్ చేయండి దయచేసి.
ఈ రెండు ఫీమేల్ అయితే రెండు చేపలు అయితే డెబ్బై వేలు అయితే ఇచ్చారండి. అదే మేల్ అయితే ఒక్క చేప అయితే.